నియోజకవర్గ ప్రజలకి తాను నిత్యం అందుబాటులో ఉంటానని వైసీపీ నందిగామ అభ్యర్థి మొండితోక జగన్మోహన్ రావు అన్నారు. సామాజిక వర్గాల సమీకరణలోనే జగన్ తమ కుటుంబానికి రెండు పదవులు ఇచ్చారని, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నియోజకవర్గ రూపురేఖలను మార్చేందుకు నిరంతరం శ్రమిస్తానంటున్న మొండితోక జగన్మోహన్ రావుతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
ఎక్కుతున్నటువంటి వేళ ప్రచారాలకు సంబంధించినటువంటి హోరు కూడా ప్రారంభమవుతుంది. నందిగామలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండోసారి మొండితోక జగన్మోహన్ రావు బరిలో దిగిపోతున్నారు. ప్రస్తుతం ఆయన ప్రచారంలో కూడా ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మనతో మాట్లాడేందుకు జగన్మోహన్ రావు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు రెండో దఫాగా వరుసగా సీటు దక్కించుకున్నారు, జగన్ దగ్గర కూడా మంచి మార్కులు కూడా ఉన్నాయి మీ ఫ్యామిలీకి. ఇప్పుడు ఈ ఎన్నికలు ఎలా ఉండబోతుంది, మీ ప్రచారాస్త్రాలు ఏమైపోతున్నాయి?
అందరికీ నమస్కారం. ఇది మూడోసారి అండి, నేను రెండోసారి కాదు, మొదటిసారిగా నేను ఓడిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాను, ఇది మళ్ళీ మూడోసారి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక మేనిఫెస్టోతో వచ్చింది ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇవి చేస్తాం అని చెప్పి ఒక మేనిఫెస్టోని తీసుకురావడం, ఆ మేనిఫెస్టోకి కట్టుబడి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పనులు పూర్తి చేశాం. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్కి వస్తున్నాం. విద్య, వైద్యం, గృహ నిర్మాణం, మహిళా సాధికారిత, రైతులకు సంబంధించి ఏ రంగాన్ని తీసుకున్నా ఈ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులకు లోబడి ఎంత మేరకు చేయాలో అంత మేరకు చేస్తూ ప్రజల చేత ఓటేయించుకునే ముందు ఏ హామీలు ఇచ్చామో ఆయన నిలబెట్టుకున్నాం. అందులో భాగంగా చెప్పింది చెప్పినట్టు చేశాం కాబట్టి మీకు మేలు జరిగితేనే మాకు మద్దతు ఇవ్వండి, మాకు సహకరించండి అనే నినాదంతో మేము వేళ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టాం. నందిగామకు సంబంధించి శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏ మేరకు నేను చేయగలనో ఆ మేరకు నేను కానీ ఎమ్మెల్సీ గారు కానీ చేయగలిగాం. ప్రత్యర్థి బలమైనప్పుడు మిగతా వాళ్ళందరినీ కలుపుకోవడం సహజం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇచ్చిన మాట కట్టుబడి ప్రతి వ్యక్తి హృదయంలో ఒక సుస్థిర స్థానాన్ని, అభిమానాన్ని సంపాదించుకున్నారు. కాబట్టే బలమైన ప్రత్యర్థిగా మిగతా పార్టీలకు ఉన్నారు కాబట్టి ఆయన ఎదుర్కోవడానికి వాళ్ళకి ఎంచుకున్న మార్గం నెగిటివ్ క్యాంపెయిన్. మేము జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్ క్యాంపెయిన్ చేస్తున్నారు, మీకు మేలు చేస్తేనే మాకు మాకు మద్దతునివ్వండి అని, మంచి చేస్తేనే మాకు మద్దతునివ్వమంటే వీళ్ళు మేము ఇంతకు మించి ఏం చేస్తాం, ఏం చేయగలం అనేది మానేసి నెగిటివ్గా చేయడం. మేనిఫెస్టోని పూర్తిగా అమలుపరిచినటువంటి వ్యక్తి, నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినటువంటి వ్యక్తి, ప్రజా మద్దతుతో గెలిచినటువంటి ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల్లో మేనిఫెస్టోని పూర్తిగా అమలుపరుస్తుంటే వీళ్ళు అంటున్న మాట ఏంటి? సైకో అని అంటున్నారు. సైకో అంటే ఏంటి? చపలచిత్వం కలిగిన వాళ్ళు, అంటే స్థిరంగా లేని వాళ్ళు, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో తెలియని వాళ్ళు అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటున్నారు. యాభై శాతం ఓట్లు ప్రజలు ఓట్లు వేసిన వ్యక్తిని ఇది ఇది నెగిటివ్ క్యాంపెయిన్. పాజిటివ్ క్యాంపెయిన్ ఉంటే పాజిటివ్గా మాట్లాడాలి, మీరు ఏంటి మేము ఇంత బాగా చేస్తామని చెప్పాలి. కాబట్టి రాజకీయాలని పూర్తిగా పాజిటివ్గా మార్చారు. పాజిటివ్ అంటే ఇక్కడ ప్రజాసేవ. రాజకీయాలు అనేవి హోదా కాదు, లేకపోతే గౌరవానికి సంబంధించినది కాదు. ప్రజలకు సంబంధించి ప్రాతినిధ్యం వహించేటప్పుడు వాటి పట్ల కర్తవ్యంతో ప్రజాసేవలో పూర్తిగా మనం పనిచేయాలి. రాజకీయాలంటే, రాజకీయ నాయకులంటే ప్రజాసేవకులుగా ఉండాలి అని ఒక పూర్తి అర్థవంతమైనటువంటి నిర్వచనం. ఇది అందరికీ తెలిసినప్పటికీ వాళ్ళు ఇంతవరకు ఏం చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
అంటే మీ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మూడోసారి మీరు పోటీ చేస్తున్నారు. ఫస్ట్ ఓడిపోయారు, తర్వాత గెలిచారు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బరిలో ఉన్నటువంటి సిచ్యువేషన్, ఈ ఈ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్కి మీరు ఫస్ట్ టైం పోటీ చేసిన సిచ్యువేషన్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు మీరు గెలుపు అవకాశాలు ఎలా ఉండమంది? ఆల్రెడీ సహజంగా ఒకసారి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత కొంతవరకు నెగిటివ్ అనేది కూడా వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయబోతున్నారు? పాజిటివ్నెస్ని మీరు ఎలా, మీరు చెప్పిన పాజిటివ్నెస్ని ఎలా క్రియేట్ చేయబోతున్నారు ప్రజలు?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, రాజకీయాలకి కులమతాలకి అతీతంగానే ఇక్కడ మేము పనిచేసాం. అందులో భాగంగానే మీరు ఐదు సంవత్సరాల క్రితం నందిగామ వచ్చినప్పుడు నందిగామ ఎట్లా ఉంది, ఇప్పుడు నందిగామ ఎట్లా ఉంది ఒకటి గమనించండి. రెండు, ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం ఇచ్చిన అభివృద్ధి సంక్షేమాన్ని అన్ని చోట్లకి వెళ్ళింది కాబట్టి మేమేం చేయగలిగాం? వంద పడకల ఆసుపత్రి కావచ్చు, కేంద్రీయ విద్యాలయానికి సంబంధించిన అన్ని వసతులు కల్పన కావచ్చు, ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, టౌన్ పోలీస్ స్టేషన్ కావచ్చు, రహదారుల విస్తరణ కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇట్లా మేము చేయగలిగాం. కాబట్టి మంచి చేసినప్పుడు ప్రజలు మర్చిపోరు, మంచిని ప్రోత్సహిస్తారు, సహకరిస్తారు. ఏం చెప్పామో అది చేసాం. ఈ ఈ నందిగామకి ఏది మేలో అది చేసాం. నిష్పక్షపాతంగా, పక్షపాతరహితంగా, రాజకీయాలకు అతీతంగా చేశాం కాబట్టి మేము ఈవేళ ఎవరినైనా ఓటు అడగగలం. ప్రజల మద్దతు కూడా మాకు ఉంటుంది, మాకు సహకరిస్తారు. ఎందుకని మా పనంతా కూడా నందిగామని ఉద్దేశించే చేసింది కాబట్టి.
మొత్తం మీద మెజారిటీ ఎంత అన్నది ముఖ్యం కాదు, సామాజిక సాధికారతలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయడంలోనే ముందుకు వెళ్తున్నాం. వచ్చేటువంటి విమర్శలను కూడా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మొండితోక జగన్మోహన్ రావు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Nandigama నుంచి.